పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు. స్తుతులకు పాత్రుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు. కోట్ల కొలది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ఈ ఉదయకాల సమయం ప్రభువా. అయ్యా, నీ పాసని రావటికి ఈ అవకాశము, ఈ ధన్యత మాకు అనుగ్రహించినందుకు నీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు వందనములు, వందనములు, వందనములు ప్రభువా. నీవే మా దేవుడివి, మా డాడీవి ప్రభువా, మా స్నేహితుడివి నీవే అయ్యున్నావు ప్రభువా. ఈ ఉదయకాల సమయం ప్రభువా, పాటలందు, వాక్యమందు, ప్రార్థన యందు మమ్మల్ని బలపరచమని క్రీస్తునామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శైలమా నా దుర్గమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు. వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు, బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు. 1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, 1000 మంది పడిపోయినా, 10,000 మంది కూలిపోయినా, అపాయము రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. అపాయము రానే రాదు, నా గుడారాన్ని సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా ఖేడమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శైలమా నా దుర్గమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన.
ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. వేటకాని ఊరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయం ఇచ్చావు. పగటిపూట ఎండైనను రాత్రి వేళ బాణమైనను, పగటిపూట ఎండైనను రాత్రి వేళ బాణమైనను, ఏ తెగులు రానే రాదు నా గుడారాన్ని సమీపించదు. ఏ తెగులు రానే రాదు నా గుడారాన్ని సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం నా శృంగమా నా కెడమా, లేనే లేదయ్యా వేరే ఆధారం నా శైలమా నా దుర్గమా. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన. హల్లెలూయా.
ఈ ఉదయకాల సమయమందు దేవుని వాగ్దానం పట్టుకొని మనం ప్రార్థించుకుందాము. దాని యొక్క సారాంశం కూడా మనం ఒకసారి రెఫరెన్స్ పరంగా చూసుకుందాము. 54 యెషయా గ్రంథము 54 10వ వచనం. పర్వతములు తొలగినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథం 54 10వ వచనములో పర్వతములు తొలగినను మెట్టెలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. చూసుకోవచ్చు. యిర్మీయా 31:3 వంటివి దాంట్లో కూడా రాసి ఉన్నది. దేవుడి ప్రేమ మరియు నిబంధన గురించి తెలియజేయబడుతుంది. అలాగే కీర్తన 103:8 దేవుడి యొక్క మాటలు ధ్యానించుకుందాము శ్రద్ధగా. పర్వతములు తొలగినను మెట్టల తత్తరిల్లును నా కృప నిన్ను విడిచిపోదనే వాక్యము దేవుని నిబంధన స్థిరత్వము, దేవుడితో నిబంధన మనము స్థిరత్వం గురించి కీర్తనల గ్రంథము 121:1 కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, భూమి ఆకాశమును సృజించిన యెహోవా వలన నాకు సహాయము కలుగును. లోకములో పర్వతాలు కదలవచ్చు కానీ వాటిని సృజించిన దేవుడు కదలడు, కదల్చబడడు, కదలడు అని అర్థము. అలాగే కీర్తనలు 125:1 యెహోవా యందు నమ్మకం ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవుడి యొక్క నిబంధన ఈ రకముగా ఉంటుందన్నమాట. కొన్నిసార్లు మనము మాట తప్పిపోవచ్చు కానీ దేవుడిచ్చే వాగ్దానాలు తప్పిపోవు, మాసిపోవు, మారిపోవు. మారని దేవుని ప్రేమ కూడా చూసుకుందాము. రోమియోలకు రాసిన 8:38, మరణమైనను జీవమైనను ఏ సృష్టి అయినను క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపలేదు. మలాకి 3:6, యెహోవా అయిన నేను మార్పు లేనివాడను, మారలేనివాడను అని అర్థం రాయబడింది ఇక్కడ. అలాగే కష్టకాలంలో దేవుడు మనకి ఆశ్రయంగా ఉంటాడు. దేవుడి యొక్క ప్రేమ, దేవుడి యొక్క తోడు మనకి ఆశ్రయంగా ఉంటుందన్నమాట. కీర్తనలు 46:1-3, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమై ఉన్నాడు. కావున భూమి మార్పు నందునను పర్వతములు నడి సముద్రంలో పడద్రోయబడును, మనము భయపడము. దేవుడి యొక్క ప్రేమ మనకుంటే మనకి కష్టాలు లాంటి బండ వంటి కష్టాలు లాంటివి, పర్వతం లాంటి కష్టం లాంటివి మన జీవితంలో వచ్చినప్పటికీ మనము దేవుడిని నమ్ముకున్న వల్ల, దేవుడు మన తోడు ఉండడం వల్ల మనము భయపడము, కదల్చబడము. లోకము స్థిరమైనది, అస్థిరమైంది. లోకము అస్థిరమైంది. పర్వతములు మరియు మెట్టులు భూమి మీద ఉన్న అత్యంత బలమైనవి, స్థిరమైనవిగా కనిపించినప్పటికీ కానీ అవి కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా తొలగిపోతాయి? భూకంపాలు, ప్రకృతి వైపరీత్యం వల్ల ఎట్టి విధమైన అలాంటి సందర్భాలు వచ్చినప్పటికీ అవి కదల్చబడిపోతాయి. కానీ మనం నమ్ముకున్న లోక సంబంధమైన ఆస్తి, అంతస్తులు, ఉద్యోగం ఎప్పుడైనా మారిపోవచ్చు. కానీ దేవుడు మారని దేవుడు, దేవుడిచ్చే వాగ్దానాలు మారని వాగ్దానాలు, నిత్యము ఉండే వాగ్దానాలు దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. దేవుడి కృప శాశ్వతమైనది. లోకం మారినా దేవుడి కృప మారదు. ఆయన మనతో చేసిన నిబంధన రక్త సంబంధమైనది. క్రీస్తు రక్తము ద్వారా పర్వతాలు కదిలినా ఆయన వాగ్దానం కదలనిది. సమాధానం కలుగజేయ నిబంధన. కష్టాల్లో ఉన్నప్పుడు మనిషికి కావాల్సింది సమాధానము. దేవుడు తన కృప ద్వారా మనకు ఇచ్చేది కేవలం ఓదార్పు మాత్రమే కాదు, లోకంలో ఇవ్వలేని గొప్ప సమాధానం. లోకం మనకి సమాధానం ఇవ్వలేదు. అర్థమైందండి? లోకంలోని లోకం సమాధానం ఇవ్వలేదు, కానీ దేవుడు మనకి సమాధానపరచగల కర్త. దేవుడు మనకి సమాధానాన్ని, శాంతిని అనుగ్రహించే దేవాతి దేవుడు. అలాగే పరిస్థితులు తారుమారైనా, మన జీవితంలో పర్వతాల వంటి సమస్యలు ఎదురైనా దేవుని కృప మనల్ని విడిచిపోలేదని ఈ వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో లోకంలో స్థిరమైనవి అంటే మనం పర్వతాలను చూపిస్తాం, కానీ ప్రకృతి వైపరీత్యం వస్తే అవి కూడా కదిలిపోతాయని మనకు అర్థమవుతుంది. మనిషి జీవితంలో ఆరోగ్యము, ఉద్యోగము, బంధువులు అనేవి పర్వతాలు వంటివి. అవి కూడా ఒకరోజు తొలగిపోవచ్చు, తత్తరిల్లిపోవచ్చు. కానీ ఏది మారినా మారని దేవుడు మనకి ఆధారకర్త అయి ఉన్నాడు. అలాగే దేవుడి యొక్క సత్యాలు దృష్టమైనవి, అదృష్టమైనవి. భూమి మార్పు నందును, పర్వతములు నడి సముద్రంలో పడిపోవును, కానీ దేవుని కృప మన విడిచిపోదని మనం చెప్పుకున్నాం కదండి. ఇవన్నీ కూడా దేవుడు మనలో మనతో ఉన్నప్పుడు ఇవన్నీ మనకు పనిచేస్తాయి. దేవుడి యొక్క వాగ్దానాలేటి, దేవుడు మన చేసిన నిబంధనలేటి, దేవుడు మనకి ఆధారకర్తగా ఎలాగుంటున్నారనేది మనకి ఇవన్నీ ఇక్కడ కనబడుతున్నాయి. అలాగే హెబ్రీలు 13:5 కూడా చూసుకుంటే, నిన్నేమాత్రము విడవను, నిన్ను ఎడబాయను. దేవుడు నిన్నేమాత్రం, మనుషులు విడిచిపెట్టవచ్చు, స్నేహితులు విడిచిపెట్టవచ్చు, బంధువులు విడిచిపెట్టవచ్చు, కానీ దేవుడు ఏమాత్రము నిన్ను విడవను, ఎడబాయనని సెలవిస్తున్నారు. దేవుడి తట్టు చూసినప్పుడు మనం ఎంతో మంచిదని ఈ వాక్యాల ద్వారా అర్థమవుతుంది కదా. ఈ రోజైనా దేవుడి వైపు తిరగడానికి, దేవుడి యొక్క వాగ్దానాలు ఎత్తుపట్టుకుండకు మీరు ఈ రోజు నుంచే దేవుని వెంబడించేవారుగా ఉండటకు నేర్చుకోండి. దేవుడు మనతో చేసిన కృపా నిబంధన మనము యోగ్యులమని కాదు, కానీ ఆయన ప్రేమ స్వరూపి కనుక మనల్ని వీడబడు. దేవుడు ఒక వాగ్దానం చేశాడంటే దానికి యోగ్యత కలిగి ఉన్నామని కాదు, దేవుడు కేవలం తన ప్రేమ చొప్పున మనకి అనుగ్రహించున్నాడు అనమాట. దేవుడు ప్రేమ అమూల్యమైంది. దేవుడితో మనం ఎప్పుడూ అనుబంధంగా ఉండాలి. అలాగే దేవుణ్ణి ప్రార్థించుకుందాము. ప్రభువా, నా జీవితంలో సమస్యలైన పర్వతములు తత్తరిల్లినా నీ కృప నన్ను విడిచిపోదని నమ్ముతున్నాను అని మనం తీర్మానం చేసుకొని ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మనకు సమీపంగా ఉండి మనం ఆలకించే దేవుడు మన వైపు కనికరం చూపిస్తాడు. నా జీవితంలో ఎన్నో సమస్యలు వచ్చినప్పటికీ దేవుడి తట్టు తిరిగి ప్రార్థించుకున్నప్పుడు సమస్యల నుంచి విడిపించిన గొప్ప దేవుడిని నేను కలిగి ఉన్నాను. మీరు కూడా కలిగి ఉండండి.
దేవుడిని తట్టు చూసి దేవుడికి వైపు మన చేతులెత్తి ప్రార్థన చేసుకున్నప్పుడు మా సమస్యలు ఏంటి, ఉద్యోగాలు ఏంటి, వ్యాధులేంటి, మనకి ఏటి కావలిస్తే వ్యాధులు పోయి ఆ స్వస్థత రావడం ఏంటి, మనం చదువుకునే చదువులో విజయం రావడం ఏంటి, ఇవన్నీ కూడా దేవుడి దగ్గర క్లుప్తంగా ధననిధులు ఉన్నాయి. మనము ప్రార్థన అనే తాళంతో ధననిధులు ఓపెన్ చేసుకుంటే మనం పొందగలుగుతాం. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, నీ గొప్ప కృపను బట్టి ఈ ఉదయకాల సమయము నీ యొక్క వాగ్దానాలు బట్టి మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. పర్వతములు తొలగిను, మెట్టలు తత్తరిల్లును, నా కృప నిన్ను విడిచిపోదని సెలవిచ్చిన రీతిగా ప్రభువా, అవును ప్రభువా. అయ్యా తండ్రి నాయన, ఎత్తు వంటి కొండ వంటి సమస్యలు పర్వతంలో మాకు కనిపించినప్పటికీ ప్రభువా, అయ్యా ఏమీ కూడా తండ్రి అడ్డు రావని నువ్వు సెలవిస్తున్నావు ప్రభువా. నీ కృపకి కోట్లాది స్తుతి స్తోత్రములు ప్రభువా. అయ్యా తండ్రి నాయన ప్రభువా, ప్రతి ఒక్కరిని నీ చేతులకు అప్పగిస్తున్నాను. అయ్యా తండ్రి, వాళ్ళ జీవితంలో పర్వతంలా కనిపిస్తుంది ఏమైనా ఉంటే ప్రభువా, అయ్యా వాళ్ళు తొలగించుకుంటకు ప్రభువా, ఇదొక వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థించుటకు ప్రభువా, వాళ్ళు హృదయంలో తెరవబట్టుకు ప్రభువా, మనోనేత్రాలు వెలిగింపబట్టు ప్రభువా, వాళ్ళ నోరు నిన్ను స్తుతించుటకు ప్రభువా సహాయము చేసి నడిపించండి తండ్రి. అయ్యా మెట్టల్లాగా కనిపించినప్పటికీ ప్రభువా, నువ్వు సరళం చేసే దేవుడివని వాళ్ళు తెలుసుకుంటకు సహాయం చేయండి. అయ్యా ఉద్యోగాల గురించి చూస్తున్న ప్రతి బిడ్డకి ఉద్యోగం అనుగ్రహించండి ప్రభువా. అయ్యా ఒక సమస్యగా కాకుండా ప్రభువా, అయ్యా వాళ్ళకి తండ్రి నాయన మంచి మంచి ఉద్యోగాలు పొందుకుంటూ నీ కృప దయచేయండి. అయ్యా తండ్రి నాయన, అనారోగ్యం అనేది సమస్యగా కొండగా కనబడవచ్చు ప్రభువా. అయ్యా తండ్రి, అది కూడా తొలగిపోయి ప్రభువా ఆరోగ్యంగా మారుటకు సహాయం వచ్చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా తండ్రి నాయన, నీకే కోట్లాది వందనాలు. చంటి బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి బిడ్డని తండ్రి నాయన నీ బలిష్టమైన రెక్కల చోటును భద్రపరచండి. అయ్యా తండ్రి నాయన, నీకు మొరపెట్టు వారిని ఎవరిని తోసివేసే దేవుడు కాదని అది అందరూ తెలుసుకున్నట్టుకు నీకు మొరపెట్టుటకు సహాయం వచ్చేయండి. అయ్యా ఏ అవసరతలు ఎవరున్నారో ప్రభువా, వాళ్ళకి తండ్రి నాయన నీ సన్నిధి తోడయించి వాళ్ళ అవసరతలను తోడయుండి ప్రభువా, ఆ అవసరతలు తీర్చబట్టుకు నీ కృప దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.